హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ లావణ్యాని. చూసారు కదండి, ఇవేంటో ariselu, pongadalu, పాకుండలండి. నేను ఒకే పిండితో 3 గ్లాసుల పిండితో ఈ 3 వెరైటీస్ చేసుకున్నామండి. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం పదండి. ఈ ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ కింద బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. ఒకే రకమైన పిండితో 3 రకాల వెరైటీస్ అండి. ariselu, pakundalu, pongadalu చేసుకున్నాము. ముందుగా నేనైతే 3 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకున్నానండి. 3 గ్లాసుల బియ్యాన్ని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నాక మార్నింగ్ ఏమొచ్చి బాగా కడిగి దాన్ని బియ్యం మొత్తం ఆరబెట్టుకోవాలండి. ఆ వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టుకున్నాక ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఒక కేజీ వరకు బెల్లాన్ని తీసుకున్నానండి. తర్వాత ఒక పావు కిలో వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఈ రెండు బాగా కలుపుకొని మనం పాకం వచ్చే వరకు పాకం తీసుకోవాలండి. అలాగే ఇందులో యాడ్ చేసుకోవడానికి ఒక కప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకున్నానండి, వేయించి తీసుకున్నాను. మనకి పాకం అనేది చూడండి ఈ విధంగా రావాలి. మనం ఏదైనా మన పాకం బట్టే ఉంటుందండి. పాకం ఎంత బాగా వస్తే అవి కూడా అంత బాగా వస్తాయి ariselu, pongadalu. చూడండి పాకం ఈ విధంగా వచ్చింది. పాకం అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొంచెంగా పిండిని యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ పిండిని యాడ్ చేసుకోవాలి. మనకి ఆ పిండి కన్సిస్టెన్సీ చూసే వరకు వచ్చే వరకు పిండిని యాడ్ చేసుకోవాలి. చూడండి ఇలా కలుపుతూ ఉండాలండి. పిండిని బాగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం కొంచెం ఇందులో ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. చూడండి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం కాసేపు చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండిని ఇందులో వేసి కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ వరకు గీ యాడ్ చేయాలి. తర్వాత మనం కొబ్బరికాయని తీసుకొని దాన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం బరకగా ముక్క ముక్కలుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని నెయ్యిలో వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని ఒక 3 భాగాలుగా చేసుకోవాలండి. ఒకటి ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పొంగడాలకి కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా కొంచెం పొంగడాలకు కలుపుకోవాలండి. ఇప్పుడు మిగతా సెకండ్ పార్ట్ అనేది ఉండలకి ఇలా మనం నేతిలో కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకున్నాం కదండి, దాంట్లో వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి ఈ విధంగా మనం ఉండలుగా రౌండ్గా చేసి పక్కన పెట్టుకోవాలి బాల్స్ టైప్లో. ఇప్పుడు వీటిని మనం కొంచెం డీప్ ఫ్రైకి తగిన ఆయిల్ వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలండి.
మరీ నల్లగా వచ్చే వరకు వేయించకూడదండి. చూడండి, ఈ కలర్ వచ్చేటప్పుడు మనం తీసేసేయాలి. ఈ కలర్ వచ్చేటప్పుడు మనం తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పిండితో ఇలా ఒక బౌల్ తీసుకొని దానిపైన ఒక రౌండ్ బాల్స్ చేసుకొని దీనిపైన మనం చిన్న అరిసెల్లా చేసి వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా అరిసెల్ని వేయించుకోవాలి. వేసి
ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకున్నాక దీన్ని రెండు వైపులా తిప్పి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న అరిసెల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఈ గ్లాస్తో చూడండి, ఈ విధంగా గ్లాస్తో మనం పిండిని తీసుకొని ఆయిల్లో ఇలా వేసుకోవాలండి. పొంగడాల్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని కాసేపు వెంటనే గరిటె పెట్టకూడదండి. కాసేపు అయ్యాక గరిటె పెట్టాలి. వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి. చూడండి, ఒకే పిండితో మూడు రకాల వెరైటీలు అనేవి రెడీ అయ్యాయి. pongadalu, ariselu, pakundalu. అంతేనండి. సింపుల్గా ఈజీగా ఒకే పాకంతో ఒకే పిండితో మనం మూడు రకాల వెరైటీలు అనేవి తయారు చేసుకోవచ్చు. ఏదైనా మనం పాకం పట్టించే దాంట్లో ఉంటుందండి. చూడండి, pongadalu కూడా గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా వచ్చాయి. చూడండి, ఒకటి ఉంచి చూపిస్తాను. చూడండి, సాఫ్ట్గా వచ్చే టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and comment చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.